హలో అందరికీ, welcome to our YouTube channel. Already thumbnail చూసే ఉంటారు. నేను రీసెంట్గా మా ఇంట్లో మసాలా గుత్తి వంకాయ కర్రీ ట్రై చేశాను. నేను చేసిన రెసిపీ ప్రాసెస్ మీకు కూడా షేర్ చేద్దామని వచ్చాను. మసాలా గుత్తి వంకాయ కర్రీ ఆంధ్ర ఇంకా తెలంగాణలో ప్రత్యేకమైన టేస్టీ డిష్ అన్నమాట. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము. నేనైతే ఒక హాఫ్ కేజీ గుత్తి వంకాయలు, ఇంకా టమాటోస్, ఆనియన్, మిర్చి అన్నీ ఒక గిన్నెలో వాష్ చేసుకొని పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు మసాలా కోసము మనం నువ్వులు, ఇంకా ధనియాలు, చెక్క, ఇలాచి, లవంగాలు, పల్లీలు, కాజు, ఇంకా ఆకు, ఇంకా కొంచెం జీలకర్ర, ఇవన్నీ ఒక మిక్సీ జార్ తీసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి, ఇంకా టమాటోస్, ఇంకా ఆనియన్, కొత్తిమీర తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫైన్ చేసిన పౌడర్లో, ఈ మసాలా పౌడర్లో పచ్చిమిర్చి, టమాటోస్, ఆనియన్, ఇంకా కొత్తిమీర ఇవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని పైనుండి కొంచెము కొత్తిమీర పెట్టుకొని ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం ఫైన్గా మసాలా పేస్ట్ బ్లెండ్ చేసుకోవాలన్నమాట. స్మూత్గా ఉండాలి. వాటర్ ఏం యాడ్ చేయని అవసరం లేదు. టమాటాలో వాటర్ ఉంటాయి కాబట్టి అది మనకి పేస్ట్ లాగా మెత్తగా అవుతుంది. ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. నేను యాడ్ చేయడం మర్చిపోయాను. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి. ఇంకా మనకి మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టుకోవాలి.
గుత్తి వంకాయలు తీసుకున్నాను. ఇంకో బౌల్ తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనము వంకాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి, ఈ సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి మనకి వంకాయలు చేదు రాకుండా ఉండడానికి. ఇప్పుడు ఇలా ఫోర్ పార్ట్స్ కట్ చేసుకోవాలి వంకాయలని. ఏమన్నా పుచ్చు ఉంటే తీసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఆ సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. అలా అన్ని వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ అయితే ఒక 3 స్పూన్స్ యాడ్ చేశాను నేను. ఎందుకంటే మనము ఈ కట్ చేసి పెట్టుకున్న వంకాయలని ఫ్రై చేయాలన్నమాట ఈ ఆయిల్లో. ఇప్పుడు అన్ని వంకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. వంకాయలు బాగా మగ్గాలి, బాగా ఫ్రై కావాలి. ఆయిల్ పైన చిల్లుతుంది, అందుకే క్యాప్ పెట్టుకున్నాను. మధ్యలో మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలి. ఒక సైడ్ ఫ్రై చేసుకోవాలి, తర్వాత వేరే సైడ్ తిప్పుకోవాలి వంకాయలన్నీ ఫ్రై అవ్వడానికి. ఇంక ఇప్పుడు వంకాయలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన వంకాయలని మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రై అయిన వంకాయలన్నిటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనము ఆనియన్ వేసుకోవాలి. కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవ్వాలన్నమాట ఆనియన్. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత మనము బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
మసాలా పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. మనకి మసాలా పేస్ట్ నుండి ఆయిల్ పైకి రావాలి. అప్పుడైతే మసాలా పేస్ట్ కొంచెం ఫ్రై అయినట్టు తీసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కాసేపు ఒక 2 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలాలన్నమాట కొంచెం. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలనే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కొంచెం పులుపు ఇష్టపడే వాళ్ళు చింతపండు రసం యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేసుకున్నాను, లేదంటే నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు టేస్ట్ చూసుకుంటూ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి గ్రేవీ కోసం అని. ఇప్పుడు కొంచెం కరివేపాకు పైనుండి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్లేవర్ కోసం. చాలా బాగుంది ఫ్లేవర్. కరివేపాకు యాడ్ చేసుకుంటే స్మెల్ ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes curry cook అవ్వడానికి టైం ఇవ్వాలి. తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ పైకి తేలాలన్నమాట. అయితే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టు, కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు కొంచెము పైనుండి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా మసాలా గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనం అన్నంలో తినచ్చు, ఇంకా చపాతీలో కూడా తినచ్చు. అన్నంలో కంటే చపాతీలోకి ఇంకా చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది టేస్ట్, బాగా కుదురుతుంది కర్రీ కూడా.
Okay, thank you for watching our video. Please like, share and subscribe to our channel. Subscribe చేసుకొని వాళ్ళు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కొత్త వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Okay, thank you for watching our video. Please like, share and subscribe to our channel. Bye.